Hi everyone, welcome to Balminci. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన Hotel విజిట్ చేయబోతున్నాం. ఈ Hotel ఏలూరులో పాత బస్టాండ్ దగ్గరలో ఉంటుంది. పాత బస్టాండ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్. ఈ Hotel పేరు అప్పల్ రాజు Hotel. ఇది చాలా ఓల్డ్ Hotel, దాదాపు 100 ఇయర్స్ నుంచి నడుపుతున్న Hotel. దీని పేరు అప్పలరాజు Hotel కిందే ఫేమస్. ఇది ఒక వన్ ఆఫ్ the పురాతనమైన బిల్డింగ్లో రన్ చేస్తున్నారు. ఇది చాలా ఓల్డ్ డిజైన్ తోటి ఉందండి ఈ టెంపుల్. దీని వెనకాలే ఒక పెంకుటిల్లు కూడా ఉంది, అది కూడా పురాతనమైంది. ఈ పెంకుటిల్లులోనే మోస్ట్లీ రాజుగారు వంటలన్నీ ప్రిపేర్ చేస్తారు. ఈ Hotel నాన్ వెజ్కి చాలా ఫేమస్ అండి. నాన్ వెజ్ ఐటమ్స్ దాదాపు 15 నుంచి 100 వరకు varieties of non veg items దొరుకుతాయంట. ఇక్కడ ఫస్ట్ కౌంటర్లో మనం టోకెన్ లాగా ఏమి ఉండదు. మనం లోపలికి వెళ్ళి భోంచేసి మనం ఏమేమి ఐటమ్స్ తీసుకున్నామని చెప్తే దాని ప్రకారం బిల్ చెప్తారు. ఇక్కడ మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 4 వరకు ఈ Hotel అయితే నడుస్తుంది. చాలామంది ఏలూరు వచ్చారంటే నాన్ వెజ్ ప్రియులు ఇక్కడికి వచ్చి భోజనం చేయాల్సిందే. ఏదో బంతి భోజనాలకు మళ్ళీ అందరూ లైన్లో నుంచున్నారు. హెవీ రష్ ఉంటుందండి ఒక్కొక్కసారి. సో ఇక్కడ 200 నుంచి 400 రూపీస్ వరకు ఛార్జ్ అవుతుంది ఒక మీల్కి వచ్చి, ఒక నాన్ వెజ్ మీల్కి వచ్చి. ఇంకెందుకంటే ఆలస్యం, మనం భోజనంలో ఏమేమి వెరైటీస్ ఉన్నాయో చూద్దాం. ఇదే కంప్లీట్ నాన్ వెజ్ మీల్. దీంట్లో మీరు చూసినట్టయితే రొయ్యలు, కౌజు పిట్ట వెరీ స్పెషల్ ఇక్కడండి. అలాగే మటన్, ఎగ్ కర్రీ, చేపల్లో 4-5 రకాలు ఉన్నాయి. వీడియో మీరు ఏలూరు వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ హోటల్కి విజిట్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయటం వల్ల చాలామందికి ఈ వీడియో చేరుతుంది. Please subscribe the channel.